కడప జిల్లా గండికోట విద్యార్థిని హత్య కేసులో పురోగతి కనిపిస్తుంది. 18 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్న పోలీసులు హత్యకు గురైన విద్యార్థిని కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థి సొంత అన్న బ్రహ్మయ్య, పెదనాన్న కుమారుడు కొండయ్య, విద్యార్థి బావ సుబ్రహ్మణ్యం, మరో దూరపు బంధువు సుబ్బేల్ను అరెస్టు చేశారు. మొదటి నుంచి పోలీసులకు సహకరిస్తానంటున్న సురేంద్ర పరారులో ఉన్నాడు. హత్య జరిగిన రోజున సుబ్బయ్యకు 12 సార్లు కాల్ చేశాడు సుబ్రహ్మణ్యం. గండికోటకు వచ్చిన పర్యాటకులు ఇచ్చిన ఆధారాలతో దర్యాప్తు వేగవంతం చేశారు. హత్య జరగడానికి ముందు మాధవరాయ స్వామి ఆలయంలో ఒంటరిగా విద్యార్థిని తిరిగినట్టుగా గుర్తించారు. ఇక విద్యార్థిని హత్య తర్వాత గండికోటకు పర్యాటకులు తగ్గిపోయారు. కడప జిల్లా గండికోట విద్యార్థిని హత్య కేసులో పురోగతి కనిపిస్తుంది. 18 బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్న పోలీసులు హత్యకు గురైన విద్యార్థిని కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థి సొంత అన్న బ్రహ్మయ్య, పెద్దనాన్న కుమారుడు కొండయ్య, విద్యార్థి బావ సుబ్రహ్మణ్యం, మరో దూరపు బంధువు సుబ్బేల్ను అరెస్టు చేశారు. మొదటి నుంచి పోలీసులకు సహకరిస్తానంటున్న సురేంద్ర పరారులో ఉన్నాడు. హత్య జరిగిన రోజున సుబ్బయ్యకు 12 సార్లు కాల్ చేశాడు సుబ్రహ్మణ్యం. గండికోటకు వచ్చిన పర్యాటకులు ఇచ్చిన ఆధారాలతో దర్యాప్తు వేగవంతం చేశారు. ఇక హత్య జరగడానికి ముందు మాధవరాయ స్వామి ఆలయంలో ఒంటరిగా విద్యార్థిని తిరిగినట్టుగా గుర్తించారు. ఇక విద్యార్థిని హత్య తర్వాత గండికోటకు పర్యాటకులు తగ్గిపోయారు. ఇక విద్యార్థిని హత్య కేసుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హుసేన్ ఫోన్లో అందిస్తారు. Hussain.
Okay, thank you Chakri. రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత క్లిష్టమైన మిస్టరీతో పాటు సంచలనంగా మారిన గండికోట విద్యార్థిని హత్య కేసులో చాలా వరకు పురోగతిని కడప పోలీసులు సాధించారనుకోవచ్చు. ఇన్నాళ్ళు పోలీసులకు ఖచ్చితంగా ఎప్పుడు పిలిచినా ఏ క్షణంలో అయినా సహకరిస్తానని చెప్పుకుంటూ వచ్చినటువంటి కుటుంబ సభ్యుల్లో కుటుంబ సభ్యుల్లోనే అసలు నిందితులను గుర్తించి వారిని పలు దఫాలుగా విచారించిన తర్వాతే వారిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అదుపులో ఉన్న వారిలో విద్యార్థిని సొంత అన్న బ్రహ్మయ్య, పెదనాన్న కొడుకు కొండయ్య, బావ తోట సుబ్రహ్మణ్యం, దూరపు బంధువు సుబ్బయ్య, ఈ నలుగురు పోలీసుల అదుపులో ఇప్పుడు ఉన్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఇక విద్యార్థిని మిస్ అయిన రోజు, అదే రోజు హత్య గావించబడిన రోజు నుంచి పోలీసులకు అతి దగ్గరగా మెలిగి పెద్ద మనిషి తరహాలో వ్యవహరించినటువంటి పెదనాన్న మరో కుమారుడు సురేంద్ర పరారీలో, అంటే నిన్నటి నుంచి పరారీలో ఉన్నట్టు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. చెల్లెలి హత్య కేసులో కుటుంబ సభ్యుల ప్రమేయం లేదంటూ దాదాపు 8 రోజుల నుంచి బుకాయిస్తూ వచ్చిన సురేంద్ర అనబడే ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఎందుకు తప్పించుకు పారిపోయాడనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ హత్య జరిగిన రోజు విద్యార్థిని బావ తోట సుబ్రహ్మణ్యం సుబ్బయ్యకు ఏకంగా 12 సార్లు ఫోన్లు చేశాడనేటువంటి కీలకమైన సమాచారాన్ని కూడా పోలీసులు గుర్తించారనుకోవచ్చు. వాస్తవంగా తోట సుబ్రహ్మణ్యం సొంతూరు దువ్వూరు మండలం బైనపల్లి గ్రామం. ఇక సుబ్బయ్యది మాత్రం గండికోట. ఈ ఇద్దరి సంభాషణ దాదాపుగా 12 సార్లు ఎందుకు జరిగింది అనే అంశంపై కూడా పోలీసులు టవర్ డంప్ సిస్టమ్ ద్వారా తేల్చినట్టుగా సమాచారం ఉంది. ఇక ఇలా అన్ని ఆధారాలను పూర్తిగా అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎక్కడా చిన్న పొరపాటు జరగకుండా జాగ్రత్తగా అన్ని కోణాల్లో విచారించి కేసును ఓ కొలిక్కి తెచ్చారు కడప పోలీసులు. ఇక వందల మంది పోలీసులు అనేక రకాలైనటువంటి సాంకేతిక నిపుణులను ఉపయోగించి ఈ కేసును పరిష్కరించే దిశగా ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని దాదాపుగా ఓ పరిష్కార మార్గానికి కూడా కడప పోలీసులు వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, పురాతన గండికోటకు వెళ్లాలంటే ఉండేది ఒక్కటే ముఖద్వారం. తిరిగి రావాలన్నా అదే ముఖద్వారమైనటువంటి గుమ్మం నుంచి రావాల్సిందే. అయితే హంతకులు కోట గుమ్మం నుంచి వెళ్లకుండా హత్య చేసిన అనంతరం ఇదే మార్గం నుంచి రాకుండా ఎలా వెళ్ళగలిగారనేటువంటి మార్గాలను సైతం పోలీసు వర్గాలు అన్వేషిస్తున్నారని చెప్పుకోవచ్చు. వాస్తవంగా గండికోటకు వెళ్లే పర్యాటకులకు గాని, జిల్లా వాసులకు గాని, లేకపోతే జమ్మలమడుగు ప్రాంత వాసులకు గాని అక్కడి నుంచి బయటకు ప్రాంతాలకు వెళ్లే దారులు ఏమాత్రం తెలియదు. ఇది కేవలం గండికోటలో నివాసం ఉండే వాళ్లకు మాత్రమే తెలుసు. అంతేకాదు, గండికోటలో సీసీ కెమెరాల ఏర్పాటు ఎక్కడ ఉంది, తర్వాత వాటి కంటపడకుండా ఏ మార్గం నుంచి రావచ్చు అనే అంశాలను కూడా కేవలం ఏళ్ల తరబడి గండికోటలో నివాసం ఉంటున్న వారికి మాత్రమే తెలుసు అనేటువంటి సమాచారాన్ని పోలీసులు గుర్తించారు. అలాగే సెల్ ఫోన్ సిగ్నల్స్ ఎక్కడెక్కడ అందవనేటువంటి కీలకమైన అంశం కూడా గండికోట వాసులకు మాత్రమే తెలుసు. కాబట్టి ఈ గండికోటలో ఉంటున్నటువంటి బంధువుల సహకారంతోనే ఈ విద్యార్థిని మర్డర్ ప్లాన్ కు ఉపకరించి అంటే ప్లాన్ చేసినట్లు కూడా పోలీసులు పూర్తిగా తేల్చేసినట్లు కూడా సమాచారం ఉంది. వాస్తవంగా హత్యకు గురైనటువంటి విద్యార్థిని సామాజిక వర్గంతో పాటు బంధువులు అనేక మంది ఈ గండికోట ప్రాంతంలోనే ఉన్నారు. అందుకే అక్కడి దూరపు బంధువు సుబ్బయ్య కేంద్రంగా ఈ హత్యకు పక్కా ప్లాన్ జరిగినట్లుగా కూడా పోలీసుల విచారణలో బట్టబయలైనట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో దాదాపుగా పూర్తి సమాచారంతో పోలీసులు పురోగతిని పోలీసులు సాధించారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, పోలీసులు హత్యకు సంబంధించి మరిన్ని కీలకమైనటువంటి ఆధారాలను అధ్యయనం చేసేందుకు హత్య జరిగిన రోజు గండికోటకు ఎవరెవరు వచ్చారో అన్న వివరాలతో పాటు వారిని నేరుగా సంప్రదించి వారు అక్కడ పర్యాటక కేంద్రంలో తీసుకున్నటువంటి సెల్ఫీలు, ఇతర ఫోటోలను కూడా పరిశీలిస్తున్నారు. 1-2 చోట్ల సెల్ఫీల్లో ఇంటర్ విద్యార్థిని ఒంటరిగా అక్కడి అంటే గండికోటలో ఉంటున్నటువంటి మాధవరాయ స్వామి ఆలయంలో తిరుగాడినట్లుగా కూడా అనుకున్నారు. అలాగే అమ్మాయి అదే ఆలయంలో ఉన్నటువంటి ఆ ముఖద్వారం వద్ద ఇద్దరు అపరిచిత వ్యక్తులు ఉండగా వారిని కూడా గుర్తించి వారిని కూడా విచారించి వారి ప్రమేయం ఏమాత్రం లేదంటూ కూడా వారిని వదిలిపెట్టేయడం జరిగింది. అలాగే ఈ విధమైనటువంటి విచారణ కొనసాగుతుంది. అయితే వారికి ఈ కేసుతో సంబంధం లేదని కూడా నిర్ధారించి వాళ్ళను వదిలేశారు. ఇలా అన్ని కోణాల్లో సైతం పోలీసులు దర్యాప్తును ఓ రకంగా పూర్తి చేశారనుకోవచ్చు. అయితే ఇన్నాళ్ళు పోలీసులకు సహకరిస్తూ వస్తా అని చెప్పుకున్నటువంటి సురేంద్ర ఇప్పుడు కనిపించకుండా పోవడం అనేది ఒక ట్విస్ట్ గానే మిగిలిపోవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇది అంటే ఇంటర్ గండికోటలో జరిగినటువంటి ఇంటర్ విద్యార్థిని హత్య ఇదొక రకంగా హృదయ విదారకమైనటువంటి గాథ.
Hussain,
కరడు కట్టిన వారికి సైతం కన్నీటి తెప్పించే కఠోరమైనటువంటి హత్యోదంతం. ఏకంగా 9 రోజులు అవుతుంది ఇంటర్ విద్యార్థిని హత్య జరిగి అత్యంత ఘోరంగా, అత్యంత పైశాచికంగా, మరింత పాశవికంగా చిత్రహింసలు పెట్టి భయంకరంగా కొట్టి లివర్ పగిలేటట్లు బలంగా తన్ని ఓ అమాయకురాలిని సొంత రక్త సంబంధికులే ఒకే కడుపున పుట్టినటువంటి వారే ఈ దురాగతానికి పాల్పడ్డారంటే ఈ హత్య ఓ భయంకరమైనటువంటి విషాదాంతంగా మిగిలిపోనుంది. శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ పురాతన పర్యాటక గండికోటకు నెత్తుటి మరుకలను కూడా అంటించిందని చెప్పుకోవచ్చు Chakri.
right right, thank you Hussain.